అసలు బిగ్ బాస్లో పల్లవి ప్రశాంత్ ఎలా విన్ అయ్యాడు, అమర్దీప్ ఎందుకు ఓడిపోయాడు? అన్న ఒక్క అవకాశం, నేను బిగ్ బాస్లో పాల్గొ పాల్గొనాలి అని రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ యూట్యూబ్లో వీడియోలు చేస్తూ అది బిగ్ బాస్ వరకు చేరి తనకు అవకాశం వచ్చింది బిగ్ బాస్లోకి వెళ్ళడానికి. అలాగే అమర్దీప్ సీరియల్ యాక్టర్, కొంచెం లేడీస్లో ఫాలోయింగ్ ఉన్న యాక్టర్ అమర్దీప్. తన యాక్టింగ్ స్కిల్స్ సీరియల్లో బాగానే ఉంది. ఆ అవకాశంతో బిగ్ బాస్లో అవకాశం వచ్చింది అమర్దీప్కి. లాస్ట్ వరకు అమర్దీప్ పల్లవి ప్రశాంత్ పోటాపోటీగా పాల్గొన్నారు, గేమ్స్ ఆడారు బిగ్ బాస్లో. కానీ పల్లవి ప్రశాంత్ ఎందుకు విన్ అయ్యాడు, అమర్దీప్ ఎందుకు ఓడిపోయాడు, దానికి కారణం ఇప్పుడు తెలుసుకుందాం. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ చెప్పాలంటే కామన్ మ్యాన్. కామన్ మ్యాన్ హోదాలో బిగ్ బాస్లోకి వెళ్ళిన పల్లవి ప్రశాంత్కి అభిమానులు బాగానే వచ్చారు. టాస్క్ల పరంగా పల్లవి ప్రశాంత్ అందరికంటే చాలా బాగా ఆడాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అతను చేసిన ఓవర్ యాక్టింగ్ కొందరు ప్రేక్షకులకు నచ్చలేదు. కానీ ఓవరాల్గా చూసుకుంటే పల్లవి ప్రశాంత్ టాస్క్ల పరంగా చాలా అందరికంటే చాలా బాగా ఆడారు. అది అతని విజయానికి కారణమై ఉండొచ్చు. అలాగే అమర్దీప్ ఓడిపోవడానికి గల కారణాలు. అమర్దీప్ టాస్క్ల పరంగా ఫెయిల్యూర్. ఏ టాస్క్లోనూ అతను అంత విజయవంతంగా పాల్గొనలేదు. అలాగే కెప్టెన్సీ దాంట్లో కూడా అతను సరిగా చేయలేకపోయాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో పల్లవి ప్రశాంత్ మీద మితిమీరిన కోపం చూపించాడు అమర్దీప్. అందుకని పల్లవి ప్రశాంత్ ప్రశాంత్ ఫ్యాన్స్కి అమర్దీప్ అంటే చాలా కోపంగా ఉన్నారు. అదే సందర్భం ఇంకా విజయం తర్వాత బయటకు వచ్చిన అమర్దీప్ని కారు మీద దాడికి గల కారణాలు కూడా బిగ్ బాస్లో జరిగిన కొన్ని సంఘటనలని తెలుసుకోవాలి. కానీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మట్టుకు చాలా ఓవర్ యాక్షన్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత విజయం పల్లవి ప్రశాంత్ వరించింది. అది అతని కష్టం కొంత ఉంటే కామన్ మ్యాన్ హోదాలో వెళ్ళాడు కాబట్టి బిగ్ బాస్లో అందరు ఓట్లు అతనికి వేసి గెలిపించారు.
అతనేమి సూపర్ స్టార్ కాదు, మెగాస్టార్ కాదు, ఒక కామన్ మ్యాన్. రేపు ఫ్యూచర్ ఉండే ఒక కామన్ మ్యాన్ సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ వ్యక్తిగతంగా అతను సక్సెస్ అవుతాడు. కానీ ఈ ఫ్యాన్స్ అది అలా వచ్చారు. అసలు దాడి ఎందుకు చేశారు? అమర్దీప్ పైన కారు పైన దాడి, కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి, అది లేదు. ఓవరాల్గా పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ విన్నర్ అయినందుకు శుభాకాంక్షలు. అలాగే ఏమో న్యూస్లో చూపిస్తున్నారు ఆర్టీసీ బస్సుల మీద దాడి, ప్రైవేట్ వాహనాల మీద దాడి అనేది కొంచెం ఓవర్ యాక్షన్ అనుకోవచ్చు. ప్రశాంత్కి బెస్ట్ ఆఫ్ లక్, అలాగే అమర్దీప్కి కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాం మా ఛానల్ తరపున.